హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల healthy స్వీట్స్ చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్వీట్స్. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అయిపోతుంది, చేయడం కూడా పెద్ద కష్టం కాదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇక్కడ ముందుగా చూపించబోయే recipe వచ్చేసి పేలాలతో స్వీట్ అండి. దీనికి స్టవ్తో కూడా పని లేదు, స్టవ్ వెలిగించకుండానే ఈజీగా చేసుకునే sweet recipe అనమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల మర్మరాలను వేసుకోవాలి. వీటిని కొందరు బొరుగులు, కొందరు మర్మరాలు, కొందరు పేలాలు అంటారు. మేమైతే పేలాలు అంటాము. 2 కప్పులు వేసుకున్నాక ఒక 4-5 బాదం పలుకులు వేసుకోవాలి. అలాగే ఒక 10 కాజు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఇలా కలుపుకొని వీటిని కొంచెం స్టవ్ పైన డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పేలాలు అనేది కొంచెం క్రిస్పీగా అవ్వాలి కాబట్టి గ్రైండ్ చేసుకుంటాము. సో అందుకని కొద్దిగా క్రిస్పీగా అవ్వాలి. సో అందుకని ఎక్కువ అవసరం లేదండి, 1 నుంచి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కొంచెం మనం ఒకటి పట్టుకొని చూస్తే ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, పక్కన పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు పంచదార తీసుకోవాలి స్వీట్కి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోండి, లేదంటే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ పంచదారలోకే 2 యాలకులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్ తీసుకొని దానిపైన స్టెయినర్ పెట్టుకొని దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి తప్పకుండా ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు పంచదార జల్లించుకున్నాం కదా, ఈ పైన వచ్చిన డస్ట్ తీసేసి నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం మరమరాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయాయి పూర్తిగా. పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి, కొద్దిగా కూడా వేడిగా ఉండొద్దు. చూడండి, ఇలా చల్లారిన వీటిని దీంట్లోకి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా జల్లించుకోవాలి, డైరెక్ట్ అలానే వేయకూడదు, వీటిని కూడా జల్లించుకోవాలి. మనం బాదం కాజు వేసుకున్నాం కాబట్టి జల్లించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ 2 బ్యాచ్లుగా వేసుకున్నాను, అంతా ఒకేసారి వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే చూడండి, ఈ విధంగా లాస్ట్కి ఏమన్నా నలగంది ఉంటే కూడా మనకు ఈజీగా దాంట్లోకి వచ్చేస్తుంది. ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార పేలాల పిండిని రెండు బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి అంతా వీటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పాలు తీసుకొని అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని పిండికి పట్టించుకోవాలి. మనకు చపాతీ ముద్ద ఎలా తడుపుకుంటామో ఆ విధంగా రావాలి. లూజుగా అయిందనుకోండి మీకు కొంచెము, అప్పుడు కొంచెం మరమరాలను మళ్ళీ గ్రైండ్ చేసుకొని వేసుకోండి. కొంచెం గట్టిగా ఉందనుకోండి కొద్దిగా పాలను యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మనకు చపాతీ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లాస్టిక్ బౌల్లోకి వేసుకుంటున్నాను.
మీరు కావాలంటే స్టీల్ గిన్నెలో అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఈక్వల్గా చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని మనం ఉల్టా చేస్తే మనకు స్వీట్ అనేది కరెక్ట్ షేప్లో ఊడి వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను డబ్బాకి ఆయిల్ కూడా ఏమీ అప్లై చేయలేను, చాలా ఈజీగా వస్తుంది. చాకుకు మాత్రం కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఇలా నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో నచ్చినట్టుగా కట్ చేసుకోండి ముక్కల్ని. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే, కొంచెం కొత్తగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా ఇలా స్పెషల్గా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. స్టవ్తో కూడా పని లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ sweet recipe వచ్చేసి, పిల్లలకు హెల్తీగా ఏదైనా స్వీట్ చేయాలంటే ఇది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కొబ్బరి బెల్లంతో చేసే ఈ స్వీటు చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ మనం పిల్లల కోసం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదండి, అది వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా కొంచెమైనా ఉప్పు వేసుకోవాలి కదా, అందుకని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రవ్వ ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్దలాగా తడుపుకోవాలండి. కొంచెం గట్టిగానే తడుపుకోవాలి, చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలి, ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా. సో అందుకని ఇలా కొంచెం గట్టిగా తడుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. దాంట్లోకి ఇప్పుడు ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసుకొని బెల్లం కంప్లీట్గా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం కంప్లీట్గా కరిగిపోయి ఇలా నురగలాగా వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ కొబ్బరి పొడి కొనుక్కున్నది వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి కనుక ఉంటే మిక్సీ పట్టి పొడిలాగా చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇది మొత్తం వేసుకోవాలన్నమాట. అరకప్పు వేసుకోవాలి కంప్లీట్గా. వేసుకున్నాక ఇప్పుడు అదంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండగానే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండగానే చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. మనకు హల్వాలాగా రెడీ అయిపోతుంది అనమాట.
కొబ్బరి బెల్లం హల్వాలాగా రెడీ అయిపోతుంది. ఇలా అయ్యింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలి. నెక్స్ట్ స్టవ్ పైన షుగర్ పాకం చేసుకోవాలండి. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి అరకప్పు పంచదార అలాగే అరకప్పు నీళ్లు పోసుకొని మనం గులాబ్ జాముల పాకం ఎలా పడతామో అలా వచ్చే వరకు కలుపుకుంటూ షుగర్ మొత్తం కరిగించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా షుగర్ కంప్లీట్గా కరిగిపోయింది కదా. కరిగిపోయాక ఒక నిమిషం పాటు బాగా షుగర్ పాకాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే ఇప్పుడు మనకు సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేడిగా ఉండాలి, కంప్లీట్గా చల్లారొద్దు కాబట్టి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పిండిని చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా, చాలా సాఫ్ట్గా అయ్యి ఉంటుంది. దీన్ని 1 నుంచి 2 నిమిషాల పాటు బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలి పిండిని. ఇలా చేయడం వల్ల మనం చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే స్టఫింగ్ కూడా బయటకు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా పీట పైన ఒత్తేసుకున్నాక మనకు కావాల్సిన సైజులో ముద్దలని చేసేసుకోవాలి. మరీ పెద్దగా చేయొద్దండి, చిన్నగా చేసుకుంటేనే తినడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇక్కడ కొంచెం చిన్నగానే చేస్తున్నాను. నేను ఇక్కడ అన్ని ముద్దలు రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చేతిలోకి మధ్యలో రుద్దుకుంటూ కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని మనం పూరికి ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. దీనికోసం ఆయిల్ కానీ పిండి కానీ ఏమీ అవసరం లేదండి. మనం పిండిలో ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాము, అలాగే రవ్వ ఉంటుంది కదా, కాబట్టి మనకు అతుక్కోకుండానే వస్తుంది. ఒకవేళ కనుక మీకు రాలేదనుకోండి, పిండి అయినా వేసుకోండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా పర్వాలేదు. మామూలుగా అయితే మనకి ఇలానే వచ్చేస్తుంది, అసలు ఏది వేసుకోకున్నా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా పూరీలాగా చేసుకున్నాక మనం ఆల్రెడీ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, బెల్లము అలాగే కొబ్బరిది, దాన్ని పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలోకి మనకు ఎంతవరకు చేసుకుంటున్నామో సైజుని బట్టి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మీరు ఎంత సైజులో చేసుకున్నారో దాన్ని బట్టి స్టఫింగ్ని పెట్టుకోండి. మరీ ఎక్కువ అవ్వద్దు, అలా అని తక్కువ కూడా ఉండొద్దు. తక్కువ ఉంటే స్వీట్ అనేది తగ్గుతుంది, అదే ఎక్కువ అయిందనుకోండి బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా చూసుకొని పెట్టుకోండి. చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఒకవైపు అటువైపు ఆపోజిట్ వైపు ఫోల్డ్ చేశాక నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు మనకు ఇది ప్యాకెట్ లాగా రెడీ అయిపోయింది. చూడండి, మనం ఎలాంటి వాటర్ కానీ ఏమీ పెట్టలేదు, జస్ట్ ఇలా అంటించేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలానే తాల్చుకోవాలి. పూరిలాగా తాల్చుకున్నాక సేమ్ మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకొని ఇందాక మనం ఎలా అయితే చేసుకున్నామో ప్యాకెట్ లాగా సేమ్ అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మీరు ముద్దలు అనేది కరెక్ట్ సైజులో తీసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగని మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. లేదంటే మరీ సన్నగా అయిపోయింది అనుకోండి స్టఫింగ్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం మందంగా ఉండేలాగానే చూసుకోండి. చూడండి, ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక చూపిస్తున్నాను. నేను అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, వీటి ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. మరి ఎక్కువ పోసుకొని అవసరం లేదండి, ఆయిల్ కొంచెం వేసేసుకొని మనం చిన్న చిన్నగా చేసుకున్నాం కాబట్టి కొంచెం మాత్రమే ఆయిల్ వేసేసుకొని మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్లో ఉండొద్దండి, మీడియం హీట్లో ఉండాలి.
అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని దీంట్లోంచి తీసేసి డైరెక్ట్ మనం షుగర్ పాకం చేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ 3 వేసుకుంటున్నాను. చూడండి, మనం 3 వేసుకోవచ్చు, ఆయిల్కి సరిపోతుంది కాబట్టి ఇలా నేను షుగర్ పాకంలో డైరెక్ట్గా వేసేసుకున్నాను. వేసుకొని ఒక 10 సెకండ్స్ వరకు పెట్టుకోవాలండి. అలా అయితే షుగర్ పాకంని పీల్చుకొని మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 10 సెకండ్స్ వరకు ఉంచేసి వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 10 సెకండ్స్ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం మళ్ళీ వీటిని ఆయిల్లోంచి తీసేసి డైరెక్ట్గా షుగర్ పాకంలో వేసేసుకోవడమే. ఇవి వేడిగా ఉండాలి, అలాగే షుగర్ పాకం కూడా కొంచెం వేడిగా ఉండాలి. అలా అయితేనే షుగర్ పాకంని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఇవి ఫ్రై చేశాక కూడా మనం ప్లేట్లోకి తీసుకుంటే మంచి షైనింగ్తో ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. పిల్లలైతే ఇలా చూసారంటే డైరెక్ట్గా తినేస్తారండి, ఇంకేం మారం చేయకుండా. అంత బాగుంటాయి టేస్ట్ కూడా. లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. మనం తీస్తూ ఉంటేనే జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఇందులో మనము అన్ని healthy ఇంగ్రీడియంట్సే వాడాం కాబట్టి healthy recipe తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.